అనాథలైన యానాదుల పిల్లల భవిష్యత్తుకి బాటలు వేసిన చౌడేపల్లి జనసేన యువ నాయకుడు సృజన్ రాజు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి యానాది కాలనీకి చెందిన ఇరువారం రెడ్డప్ప గత నెల రోడ్డు ప్రమాదంలో మరణించాడు. రెడ్డప్ప ఐదుగురు పిల్లలు, భార్య రోడ్డున పడ్డారు. కనీస ఆధారాలకు కూడా నోచుకోని యానాదులకు చౌడేపల్లి తహసీల్దార్ హనుమాన్ నాయక్, ఎస్ఐ నాగేశ్వరరావు సహకారంతో చౌడేపల్లికి చెందిన డాక్టర్ మహేష్ యానాదులకు ఆధార్ కార్డులు, జనన ధృవీకరణ పత్రాలు మంజూరు చేపించి చౌడేపల్లి బాలసముద్రంకి చెందిన వ్యాపారవేత్త, సామాజికవేత్త అయిన సృజన్ రాజు అనాథలుగా మారిన ఐదు మంది పిల్లలను వాళ్ళు చదివించే బాధ్యత తీసుకొని వారి చదువుకు అయ్యే ఖర్చు, వారికి ఎలాంటి సహాయం కావాలన్నా అన్ని సృజన్ రాజు గారే భరిస్తారని చౌడేపల్లి గోసలకురల్పల్లి పాఠశాలలోని యానాదుల పిల్లలకి పెన్నులు, పుస్తకాలు, బట్టలు, వారికి అవసరమైన దుప్పట్లు, చాపలు, బకెట్లు చౌడేపల్లి ఎస్ఐ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సృజన్ రాజు అభిమానులు, అనుచరులు పాములహరి, ప్రభాకర్, అర్జున్ రాజు, భార్గవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రత్నమ్మ, నాగరాజ, ఈశ్వరయ్య మధ్య అందజేశారు.
ఇక్కడికి వచ్చిన సృజన్ రాజు ట్రస్ట్ తరఫున వారికి అందరికీ నా నమస్కారము. ఈరోజు ఈ ట్రస్ట్ తరఫున మన పేద పిల్లలందరికీ, గవర్నమెంట్ స్కూల్లో ఉండే వాళ్ళకి కావాల్సిన స్కూల్ బ్యాగ్స్, పెన్స్, బకెట్స్ ఇట్లాంటి అవసరమైన వస్తువులన్నీ ఇచ్చిన ఈ సృజన్ రాజు ట్రస్ట్ వారికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఇట్లా పేద విద్యా పేద విద్యార్థుల్ని ఆదుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని చెప్పి ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం మేడం గారికి నమస్కారం.
ఓకేనా? ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి మేము రావడానికి కారణం ఏమరా అంటే, మొన్న మహేష్ గారు అనాథ పిల్లల్ని ముగ్గురు కూర్చి ఇక్కడ స్కూల్లో జాయిన్ చేయించినారు. అతని మేరకు మమ్మల్ని డొనేషన్ అడిగినారు.
ఏ అరాదు చేతులు
ఏదన్నా పిల్లలకి ఏదన్నా కావాలన్నా తీసిమని చెప్పినారు. మేము మా ఫ్రెండ్ సుజిన్ రాజు గారికి చెప్పినాము. అతని ఆధ్వర్యంలో వాళ్ళకి బట్టలు, బకెట్లు, వాళ్ళకి ఏమేమి కావాలో అన్ని సమకూర్చినాము, ఇక్కడ ఇచ్చినాము. ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అలాంటి పిల్లలు ఎవరున్నా తప్పకుండా వాళ్ళకి అన్ని చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
మా పాఠశాలకి ఇచ్చేసిన ఎస్ఐ గారికి, మహేష్ గారికి, ఇంకా సృజన్ రాజు గారు వాళ్ళ ట్రస్ట్ తరఫున వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మా పాఠశాల తరఫున శుభాకాంక్షలు. ఇంకా సృజన్ రాజు గారు, మన మహేష్ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా పేద పిల్లలకి పేద పిల్లలకి కావలసిన వస్తువులు, వాళ్ళకి ఆధార్లు కావచ్చు, బర్త్ సర్టిఫికేట్లు కావచ్చు, మన ఎస్ఐ సార్ గారు, మహేష్ గారు, మళ్ళా ఆ సృజన్ రాజు గారు ట్రస్ట్ వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చి, వాళ్ళకి కావాల్సిన వసతికి కావాల్సిన వస్తువులన్నీ కూడా సమకూర్చి మనకి ఇచ్చినందుకు వాళ్ళ పేరెంట్స్ తరఫున, మన పాఠశాల తరఫున వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. హ్యాపీగా మీరు పాఠశాలకు వచ్చి హాస్టల్లో ఉండి బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాము.